వామ్మో, అఖండ టూ సింగిల్ టికెట్ రెండు లక్షలు. ఇది కదా బాలయ్య క్రేజ్ అంటే. God of masses Nandamuri Balakrishna, star director Boyapati Srinu కాంబోలో రూపొందిన most awaited massive action entertainer Akhanda two సందడి ప్రపంచ వ్యాప్తంగా మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాక ఓవర్సీలోనూ బాలయ్య అభిమానులు అఖండమైన ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ ఉత్సాహానికి నిదర్శనంగా నిలిచిన ఒక వార్తా ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్కు చెందిన బాలయ్య వీరాభిమాని ఒకరు ఏకంగా రెండు లక్షలు వెచ్చించి అఖండ టూ సింగిల్ టికెట్ను సొంతం చేసుకున్నారు. అభిమానం ఉంటే హద్దులుండవని నిరూపించే ఈ సంఘటన బాలయ్య క్రేజ్కు ఉన్న సరిహద్దులు లేని విస్తృతిని చాటుతోంది. ఈ టికెట్ ఫస్ట్ షో లేదా ప్రీమియర్ షో లేదా వివరాలు తెలియాల్సి ఉంది. ఈ భారీ కొనుగోలు బాలయ్యపై అభిమానులకున్న అంతులేని ప్రేమను స్పష్టం చేస్తుంది. బాలకృష్ణ అభిమానులు అంచనాలకు తగ్గట్టే అఖండ టూ సెన్సార్ పనులు పూర్తి చేసుకుని యూబైఏ సర్టిఫికేట్ అందుకుంది. సెన్సార్ సభ్యుల నుంచి వచ్చిన తొలి టాక్ ప్రకారం ఈ సీక్వెల్ ఫస్ట్ పార్ట్ను మించిపోయేలా ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా ద్వంద్వ పాత్రలో బాలయ్య నటన అద్భుతమని, సినిమాలోని విజువల్స్, తమనందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్లో ఉన్నాయని సమాచారం. ఈ సినిమా కేవలం మాస్ అంశాలకే పరిమితం కాకుండా సనాతన హిందూ ధర్మ పరిరక్షణ, భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు మరియు ప్రముఖ క్షేత్రాల గొప్పదనాన్ని చక్కగా చూపించిందట. అఘోర పాత్రలో బాలయ్య స్క్రీన్పై కనిపించినప్పుడు వచ్చే శివయ్య శ్లోకాలతో కూడిన బీజిఎం వింటే ప్రేక్షకులు నిజంగా బాక్సులు బద్దలు కొట్టేలా ఉంటుందని, నేటి ట్రెండ్కు తగిన బలమైన సందేశం ఇందులో ఉందని టాక్ బలంగా వినిపిస్తోంది. బాలయ్య కుమార్తె తేజస్విని సమర్పణలో పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచంట, గోపీచంద్ అచంట ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ పోషించారు. పూర్ణ, హర్షాలి మెహతా వంటి నటులు కీలక పాత్రలు పోషించారు. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ డిసెంబర్ ఐదున కేవలం తెలుగులోనే కాక తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఫ్యాన్స్ అద్భుతమైన వీక్షణ అనుభవాన్ని అందించడానికి ఈ చిత్రాన్ని త్రీడీ ఫార్మేట్లో కూడా విడుదల చేయనున్నారు.